Hi friends, welcome to my channel Zindagi. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అమ్ములు బెంగళూరు వెళ్ళిపోతుంది. పంపించేసేద్దాం. అంటే బెంగళూరు వరకు కాదు, బస్ వరకు. చలో వెళ్దాం.
అయ్యో, మైక్ కనెక్ట్ లేదు ఫ్రెండ్స్.
ఏం రికార్డ్ చేస్తున్నావు? అది రికార్డ్ అవుతుంది.
రికార్డే చేస్తున్నా మరి.
షూ వేసుకుంటేప్పుడు
పోతుంది అన్నప్పుడు.
పెద్దమ్మ వాళ్ళ చట్నీ తీసుకోవాలి అసలు. అవును, ఇంకొకటి పెట్టుకోలేదు ఎందుకు? పిక్కి.
అది ప్లేస్ లేదు మా, మళ్ళీ వచ్చినప్పుడు సరిపోతుంది. 2 మంత్స్ అంతకంటే ఎక్కువ.
ఏది పెట్టుకోలేదు మమ్మీ, నేను తీసుకోవచ్చు.
నేను నీకు పెట్టిస్తాను.
నాకు పెద్దనే. నాన్న హాయ్, నాన్న బాయ్. Bye friends. అయ్యో అంకుల్.
ఇంతేనా నీ లగేజ్?
అమ్ము బస్కి ఇంకొంచెం టైం ఉంది. సో ఆలోపు ఇక్కడనే మా అక్క వాళ్ళ ఇల్లు ఉంటుంది. వాళ్ళ కోసం పెట్టిన మామిడికాయ తొక్కు వాళ్ళది వాళ్ళకి ఇవ్వడానికి వెళ్దాం. కానీ వాళ్ళకి చెప్పకుండా వస్తున్నాం, సర్ప్రైజ్ ఇద్దాం. చలో వెళ్దాం. చలో దగ్గరకు వచ్చేసి
వాళ్ళు చెప్పకుండా వచ్చేసినాం. సడన్గా రావాలని వచ్చినాం. Waiting for bus. ఏంటో ఇంత లేట్ అయింది బస్. బాయ్ అమ్ము, బాయ్.